కరీంనగర్ జిల్లా ప్రజలకు, మిత్రులు, శ్రేయోభిలాషులు, కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియ.
అధికారంలో ఉన్నప్పుడు ఐదు వందలు ఉండే గ్యాస్ సిలిండర్ బీజేపీ దేశంలో పన్నెండు వందలు పెంచింది, అన్ని రేట్లు పెంచేసింది. కాబట్టి మీరందరూ ఆలోచించండి, కాంగ్రెస్ ఉంటే స్వేచ్ఛ ఉంటది, కాంగ్రెస్ ఉంటే మాట్లాడే హక్కు ఉంటది, మనం కొట్లాడే హక్కు ఉంటది. కానీ బీజేపీ వచ్చిందంటే అయితే అక్షింతలు తెస్తున్నాడు దేవుని పేరు మీద, లేదంటే అణిచివేత, బలగాలను పెట్టి తొక్కించుడు, జైల్లో పెట్టుడు, చంపేసుడు, ఇదే పని వాళ్ళు చేస్తున్నారు. ప్రజలకేం మాట్లాడే స్వేచ్ఛ ఇవ్వడం లేదు. మీరందరూ పొద్దున్న నుంచి ఇక్కడ ఉన్నారు, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. లక్మా దాదాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ చనిపోయి పద్నా ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో ఒక్కరు కూడా ప్రధానమంత్రులు కాలే, మంత్రులు కాలే, ముఖ్యమంత్రి కాలే. ఈ ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయమని అడుగుతున్నాం. రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఉంటేనే మనలాంటి పేద వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. లేకుంటే రిజర్వేషన్ తీసేస్తారు, భారత రాజ్యాంగం తీసేస్తారు, అంబేద్కర్ రాసినటువంటి అన్ని తీసేసి ఒకటే ఒకటి ఆదాని అంబానీ లక్షల కోట్లు ఉన్నోళ్లకు ఈ అడవులన్నీ కూడా కట్టబెట్టేటువంటి కుట్ర జరుగుతున్నది. అందుకనే మీరందరూ ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి. మీరు స్వేచ్ఛగా తిరగాలి, స్వేచ్ఛగా ఉండాలి, మరి ధరలు తగ్గాలి, మన ఆదాయం పెరగాలంటే కాంగ్రెస్ రావాలి. కాబట్టి ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇద్దాం. ఒక్క అవకాశం మన సిపాయి, మన ఈ బస్తర్ నుంచి పోరాడుతున్నటువంటి కవాసి లక్మా మంత్రిగా మరి ఎమ్మెల్యేగా ఆరు సార్లు ఉన్న వ్యక్తి ఎంత అనుభవం ఉందో ఒక్కసారి చూడండి. ఆయన ఉంటే మన బస్తర్ ఆవాజ్ ఢిల్లీలో వినిపిస్తాడు, మన బస్తర్ బాధలు ఢిల్లీలో తెలియజేస్తాడు. కాబట్టి తప్ప.